బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం వాగ్దానం. వాగ్దానం అనేది చాలా సర్వసాధారణంగా మనం చేసేస్తున్నాము. పలానా సమయానికి ఇది చేస్తానని, పలానా పనికి ఇది చేస్తానని, ఈ రోజు ఖచ్చితంగా ఇది చేసేస్తానని అల్లా సాక్షిగానో లేకపోతే మనం వాగ్దానం ఇవ్వడం జరుగుతుంది. కానీ తర్వాత కొంతమంది వ్యాపారం చేసేవారు లేకపోతే ఏదైనా పని వారికి అప్పచెప్పినప్పుడు వారు ఏంటనంటే ఫోన్లు ఎత్తకపోవడం, తర్వాత చేస్తామని చెప్పడం, ఇంకా ఏదైనా డబ్బు తీసుకునేటప్పుడు వాగ్దానం కరెక్ట్గా ఈ సమయాన్ని ఇచ్చేస్తానని చెప్తారు. కానీ తర్వాత అది అడిగేటప్పటికి ఆ వాగ్దానాన్ని భంగం చేస్తూ మీరడం జరుగుతుంది. ఇలా చేసేవారి గురించి ఇస్లాం ఏం చెప్తుంది, ఖురాన్ హదీసుల ప్రకారంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఇలాంటి వాగ్దాన బంధాలకు పాల్పడకుండా స్వచ్ఛందంగా, నిజాయితీగా, అన్న మాట ప్రకారంగా జీవించే భాగ్యాన్ని అల్లా సుబ్హానహు వతఆలా మీకు నాకు మనందరికీ కూడా ప్రసాదించుగాక. ఆమీన్. ఇక దివ్య ఖురాన్లో అల్లా సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు: విశ్వాసులారా, కట్టుబాట్లను పూర్తిగా పాటించండి. సూరా మైదా 1వ ఆయతు. అలాగే వేరొక ఆయతులో అల్లా సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు: చేసిన వాగ్దానాలను నెరవేర్చండి, నిస్సందేహంగా వాగ్దానం విషయంలో మీరు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. సూరా ఇస్రా 34 ఆయతు. ఇక్కడ విషయాల్లో స్పష్టంగా అర్థమవుతున్న విషయం, విశ్వాసులు అనేది కట్టుబాటులను ఏదైతే అల్లా సుబ్హానహు వతఆలా విధించిన ఆజ్ఞలు ఉన్నాయో ఆ ఆజ్ఞలన్నింటినీ కూడా సరైన విధంగా పాటించమని విశ్వాసులను అల్లా సుబ్హానహు వతఆలా ఆదేశించడం జరుగుతుంది. ఇక రెండో విషయానికి వచ్చేటప్పటికి చేసిన వాగ్దానాన్ని నెరవేర్చండి. ఎవరైతే వాగ్దానం చేశారో, ఎవరైతే ఈ పని నేను చేస్తానని చెప్పారో వారు ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేర్చమని అల్లా సుబ్హానహు వతఆలా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రెండో విషయం ఏమిటంటే వాగ్దాన విషయంలో మీరు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వాగ్దానం అని అంటే రెండు రకాలుగా వాగ్దానాలు అవుతాయి. ఒకటి, మానవుడికి పరస్పరం చేకూర్చేది. అంటే మానవుడు ఏదైనా ఇస్తానో చేస్తానో, ఈ సమయానికి నేను డబ్బు వాపసు ఇచ్చేస్తానో, లేకపోతే ఈ పని చేస్తానో, ఇటువంటి దానికి ఇంకా ఏదైనా ఇతర ఇతర విషయాలకు మానవుడు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని నెరవేర్చమనే విషయంగా, మరియు అది నెరవేర్చని పక్షాన అల్లా సుబ్హానహు వతఆలా అందు దానికి సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుందనేది ఇక్కడ తెలియజేయడం జరిగింది. తర్వాత అల్లా ఏకత్వము, ఆయన ప్రభుత్వాధికారాన్ని అంగీకరించి ఆయన ఆదేశాలను పాటిస్తామని ఆయన చేసిన వాగ్దానాలను, అంటే ఏ వ్యక్తి అయితే అల్లా సుబ్హానహు వతఆలా అందు నీవు తప్ప మరొక ఆరాధ దైవం లేడు, నువ్వు ఏ ఆజ్ఞ విధించినా ఆ ఆజ్ఞకు మేము విని విధేయతగా ఉంటాము, మేము దానికి కట్టుబడి ఉంటాము అని చెప్పి ఎలా అయితే ఉందో ఆ విధమైన ఆజ్ఞకు మనము పాల్పడకుండా, అంటే విధేయత చూపకుండా కానీ ఉంటే ఖయామత్ రోజున దానికి మనము ఖచ్చితంగా జవాబు అనేది ఇవ్వాలనేది ఈ యొక్క ఖురాన్ ఆయతు అర్థం.
హజరతు అబ్దుల్ బిన్ అమర్ బిన్ అస్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు. 4 రకాలు ఉన్న వ్యక్తులు పచ్చి కపటిలుగా పరిగణించబడతారు. అల్లాహు అక్బర్. ఒకవేళ వాటిలో ఏ ఒక్క లక్షణమైన అతను ఉన్నా దాన్ని వదిలిపెట్టినంత వరకు అతను ఒక కపట లక్షణం ఉన్నట్టుగా భావించబడుతుంది. ఈ 4 లక్షణాలు ఇవి. ఒకటి, ఏదైనా అప్పగిస్తే అందులో అతడు ద్రోహానికి పాల్పడతాడు, మాట్లాడితే అబద్ధం పలుకుతాడు. 3, వాగ్దానం చేసిన తర్వాత మోసం చేస్తాడు. అల్లాహు అక్బర్, అస్తగఫిరుల్లాహ్. 4, ఎవరితోనైనా మాట్లాడితే నోరు పారేసుకుంటాడు. అంటే మాట్లాడడం అంటే పోట్లాడడం, దెబ్బలాట ఏదైనా పడినప్పుడు అసత్యాలు పలకడము, లేకపోతే దుర్భాషలు ఆడడము, ఇంకా ఏదైనా అతనిపైన చెడుగా చెప్పడము, ఇటువంటి కార్యాలు చేయడం కూడా తప్పు అవుతుంది. ఇందులో ఒక్క లక్షణం ఉన్నా కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? కపట విశ్వాసిగా ఉంటారు. అల్లాహు అక్బర్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ కపటత్వం నుండి మమ్మల్ని నిన్ను అందరినీ కూడా కాపాడుగాక. ఆమీన్. ఇక వేరొక ఉల్లేఖనంలో హజరత్ ఇబ్ని మస్ఊద్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం, హజరత్ ఉమర్ ఫారూక్ రదియల్లాహు అన్హు, హజరత్ అనస్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు. ప్రళయ దినాన వాగ్దానం చేసిన వారిలో ప్రతి ఒక్కరికి ఒక జెండా ఉంటుంది. అది పలానా వ్యక్తి వాగ్దాన ద్రోహం చేసినందుకు ఇది గుర్తు అని ప్రకటించబడుతుంది. దీనికి ఆధారం sahih బుఖారీ మరియు సహీ ముస్లిం. ఇక్కడ ఎవరైతే ద్రోహం చేశారో వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సన్నిధిలో ఖయామత్ రోజున వారికి ఒక జెండా అనేది ఇవ్వడం జరుగుతుంది. అది అందరి ముందు కనపడే విధంగా ఉంటుంది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే వేరొక హదీస్లో హజరత్ అబూ సయీద్ ఖుద్రీ రదియల్లాహు అన్హు కథనం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు. ప్రళయ దినాన ప్రతి వాగ్దాన ద్రోహి పిరులకు దగ్గర ఒక జెండా ఉంటుంది. అతని ద్రోహం తీవ్రతను బట్టి అది పైకెత్తబడి ఉంటుంది. వినండి, జన సమూహం నాయకునికి చేసిన వాగ్దానంలో ద్రోహానికి ఒడిగట్టే వాడికన్నా పెద్ద వాగ్దాన ద్రోహి మరొకడు లేడు. దీనికి ఆధారం సహీ ముస్లిం. వేరొక ఉల్లేఖనంలో దేవుడు ఇలా అన్నాడని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. హజరతు అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం, ఒకడు నా పేరు మీద వాగ్దానం చేసి మోసం చేస్తాడు, మరొకడు స్వేచ్ఛాపరుణ్ణి అమ్మి ఆ డబ్బు తినేవాడు, ఇంకొకడు ఒక మనిషికి కూలీగా పెట్టుకొని అతనితో బాగా పనిచేసుకొని కూలి ఇవ్వకుండా ఎగరవేసేవాడు. ఈ ముగ్గురులో ప్రళయదినాన నేను స్వయంగా గొడవ పడతాను. దీనికి ఆధారం sahih బుఖారీ. ఈ హదీసుని బట్టి కూడా అర్థమవుతున్న విషయము, ఎవరైతే స్వేచ్ఛాపరుడైతే ఉన్నాడో అతన్ని స్వేచ్ఛాపరుణ్ణి అమ్మి డబ్బు తినేవాడు, ఇది చేయడము ఇస్లాంలో నిషేధం. అలాగే ఎవరినైనా కూలీగా పెట్టుకొని అతనికి జీతం ఇవ్వకుండా పని బాగా చేయించుకొని ఎగ్గొట్టడం కూడా సరైన విషయం కాదు. అలాగే వాగ్దానం చేసి మోసం చేయడం కూడా పొరపాటు అయిన విషయం అనేది ఇక్కడ స్పష్టంగా హదీసే కుదిసిలో తెలియచేయడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరికీ కూడా విన్నదాన్ని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనకి ఇటువంటి లక్షణాలన్నింటి నుండి దూరం చేసి నిజమైన ముస్లింలుగా సత్యసంధులుగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాకిరు దావనా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేసి వారికి కూడా ధార్మిక విషయాలపైన అవగాహన కలిగించండి.